మనిషి ఈ భూమి మీదున్న జంతువులన్నిటికంటే విశిష్టమైన వాడనుకొని అన్ని ప్రాణులపై తనదైన ఆధిపత్యాన్ని చెలాయించి కొన్నిటిని ఆహారంగాను, కొన్నిటిని జూలో ఉంచి వినోదించే ఆట వస్తువులుగా మార్చాడు. అన్ని జంతువులకు హక్కున్న ఈ భూమిని తనదొక్కడికే సొంతమైనట్లు అడవులను, ఎడారులను అన్నిటినీ ఆక్రమించి ప్రాణులకు నిలువ నీడ లేకుండా చేసి వాటి జాతులను అంతరించిపోయేట్టు చేస్తున్నాడు. భూమిపై ఒక ప్రదేశంలో ఉన్న కొండలను పగులగొట్టి వేరే ప్రదేశాలకు తరలించి భవనాలు నిర్మించడం వల్ల భూమి యొక్క నిర్మాణాన్ని, పరిభ్రమణాన్ని కూడా మార్చివేస్తున్నాడు. చెట్లను నరికివేసి అడవులను వ్యవసాయ భూములుగా, ఫ్యాక్టరీలు కట్టడానికి ఉపయోగిస్తున్నాడు. ఇలా అనేక విధాలుగా భూమిని నాశనం చేస్తున్నాడు ఈ మానవుడు. భూమికి శనిగా దాపరించిన ఈ మానవుడి సంతతిని అంతరింపజేయడానికి ప్రకృతి కరోనా వంటి రోగాలను, భూకంపాలను, సునామీలను సృష్టిస్తుంది. మనిషి ఇలాగే ప్రతి జీవి యొక్క స్వేచ్ఛను అణగదొక్కితే ప్రకృతి ఏదో ఒక రోజు ప్రళయ రూపంలో మానవుడిని అంతం చేసే అవకాశం ఉంది.